METRO UDAYAM న్యూస్కి స్వాగతం. ఈరోజు ఆనందారోగ్య యోగా తెలంగాణ యోగా సంఘం ద్వితీయ రాష్ట్ర మహాసభలు Kavitha memorial degree college Nehru Nagar ఖమ్మంలో మరికంటి వెంకట్ అడ్వకేట్ తెలంగాణ యోగా సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించారు. మరికంటి వెంకట్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి గ్రామం, మండలం, జిల్లాల వారీగా లక్షలాది మందితో యోగా శిక్షణ ఇవ్వడం, సుమారు కోటి మంది సభ్యులను చేర్చుకుని ఆనందారోగ్య తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు విశ్వవ్యాప్తం చేయడమే లక్ష్యంగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశేష కృషి చేసిన వాళ్లను ఘనంగా సన్మానించి సత్కరించారు.
యోగా వస్తుంది. అప్పటి వరకు ఆనందం అనేది ఉండదండి, బాధే ఉంటుంది. కావాలంటే మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు యోగా సాధన, ధ్యానము, ప్రాణాయామం మూడు చేస్తేనే ఫలితం ఉంటుంది. జై తెలంగాణ, జై యోగా.
జై యోగ తెలంగాణ, జై యోగ తెలంగాణ, జై జై యోగ తెలంగాణ, జై జై యోగ తెలంగాణ. 90 రోజుల్లో తెలంగాణ గవర్నమెంట్ 50,000 మంది సాధకులకు 50,000 రూపాయలు ఇస్తూ నియమించాలని కోరుకుంటా ఉన్నాం.
జై.
జై తెలంగాణ.
రెండో రాష్ట్ర యోగా ఆనంద యోగా తెలంగాణలో ఏర్పాటు చేసిన మరికంటి వెంకట్ గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి యోగా అవసరం, అందరికీ తెలిసిందే. కానీ 90.99.0.99% వితౌట్ మెడిసిన్తో లైఫ్ లీడ్ చేయాలి ఒక లక్ష్యంగా ప్రతి ఒక్క వ్యక్తి అలా తయారవుతాయి. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, కేజీ టు పీజీ వరకు సార్ చెప్పింది. నిజంగా అది ఎంతో అద్భుతమైంది. దీన్ని ఎవరైతే మన ఇంట్లోనే స్టార్ట్ చేసి
కూడా ఇవ్వబోతున్నాము, ప్రభుత్వానికి కూడా కలిసి ఇవ్వబోతున్నాం. కాబట్టి మిత్రులారా, దీన్ని పరిశీలించి మనకు సహకరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, అలాగే ప్రభుత్వాన్ని ఇవాళ మనవి చేస్తూ, ఇది విజ్ఞప్తి, ఎందుకంటే మాకు ఇది ప్రజల నుంచి వచ్చే డిమాండ్. రాబోయే కొద్ది రోజుల్లో డిమాండ్గా మారబోతుంది. ఇది ఎట్లయినా ఖచ్చితంగా డిమాండ్గా మారబోతుంది. ఎందుకంటే అంత ఇంపార్టెంట్ ఉంది యోగాలో. ఎందుకంటే రకరకాల రోగాల్ని ఇవాళ ఎంతో వయోవృద్ధులు కూడా హాస్పిటల్లో తక్కువ కాని రోగాల్ని కూడా యోగా కేంద్రాలకు వచ్చి తక్కువ చేసుకుంటున్నారు. కావాలంటే పరిశీలించండి, మీరు కావాలంటే కమిటీలు వేయండి. ఇప్పుడు జరుగుతున్న యోగా కేంద్రాల్లో ఎంత మందిని ఎన్ని రోగాలు తగ్గించారో చూడమనండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా తగ్గుతోంది అక్కడ. మరి ఇక్కడ ఇటువంటి గొప్ప యోగ శాస్త్రాన్ని ఏదైతే తరతరాలుగా మన మహర్షులు మన తత్వశాస్త్రాన్ని మనకు అందించారో దాన్ని ముందుకు తీసుకుపోయే భాగంగా మన మరికంటి వెంకట ముందుండి పోరాటం చేస్తున్నారు, ముందుండి ప్రజా ఉద్యమంగా దీన్ని తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించి దీనికి ఒక కమిటీ వేసి త్వరలో దీని యొక్క యోగా విద్యను ప్రాథమిక విద్యలోనే ప్రవేశపెట్టాలని మేము ఈనాడు రెండవ మహాసభ ద్వారా తీర్మానం చేస్తూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, యోగా తెలంగాణ, జై యోగా తెలంగాణ.